ఇక వివరాలు చూస్తే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గ పరిధిలో ఆత్రేయపురం ఉత్సవం సంక్రాంతి సంబరాల మొదటి రోజు నిర్వహించిన ఈత పోటీలు అత్యంత ఉత్సాహభరితంగా వాతావరణంలో సాగాయని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. ప్రేక్షకులను విశేషంగా ఆకర్షించిన ఈ పోటీల్లో సుమారు 200 మందికి పైగా పాల్గొన్నారు. 18 రకాల ఈవెంట్లలో పోటీలు నిర్వహించారు. చిన్నారులు మొదలుకుని 60 సంవత్సరాల పైగా వయసున్న మహిళలు, పురుషులు సైతం ఈత పోటీల్లో పాల్గొనడం విశేషం. పోలీస్ శాఖ నుంచి కూడా పలువురు ఈత పోటీల్లో పాల్గొన్నారు. మొత్తం 54 మంది విజేతలుగా నిలిచారు. విజేతలందరికీ కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు, ఆంధ్రప్రదేశ్ సృజనాత్మక సంస్కృతి సమితి చైర్మన్ పాడపాటి తేజస్విని, యువ నాయకుడు బండారు సంజీవులు బహుమతులు అందజేశారు. విజేతలకు నగదు బహుమతి, మెడల్, ట్రోఫీ, ప్రశంసా పత్రాలు అందించి అభినందించారు. ఈ పోటీలో 5 సంవత్సరాల వయసున్న చిన్నారులు మొదలుకొని 60 నుంచి 70 సంవత్సరాల వయసున్న వృద్ధుల వరకు పాల్గొని కిలోమీటర్ వరకు ఈదిన వారిని ప్రత్యేకంగా ఎమ్మెల్యే బండారు అభినందించారు.
Ramyasri second place, Yana Jain, Sri Jain, Kiran third, Mosi Fazli, Abhinav second, Kiran first place. ఒకటి అటు వెళ్ళిపోండి, అటు నుంచి ఒకసారి మన కరతలాధ్వనితో నాగబ్రహ్మారెడ్డి గారు third place. The first place goes to M Tulasi Chaitanya garu. Sir 21 to 30 years womens రెడీగా ఉండండి. బాబు మీరు కొంచెం మూవ్ అవ్వండి. సెకండ్ ప్లేస్ అభినవ్ రెడీగా ఉన్నావమ్మా? కిరణ్ అటువైపు. నెక్స్ట్ 1 2 ఇస్తారు కానీ 18 కేటగిరీల్లో అందరికీ న్యాయం చేశారు. మరి సాక్షాత్తు లక్ష్మీదేవే వీళ్ళకి 1 కిలోమీటర్ మేర ఇది పోటీ పెట్టలేదు కానీ 1 కిలోమీటరు సునాయాసంగా ఈదుకుంటూ వచ్చేసారు. 10 నీ వయసు.
ఓకే ఓకే, అందరూ ఎలా చూడండి సార్.
ఈరోజు మ్యూజికల్ నైట్ ఉంది. నారి నారి నడుమ మురారి సినీ ట్రూప్ అంతా కూడా రాబోతుంది. 6 గంటలకే. మీ